ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి జనతా వారధి అనే కార్యక్రమాన్ని ఈరోజు పల్నాడు జిల్లా కార్యాలయంలో ప్రారంభించడం జరిగింది. ఈ జనతా వారధి యొక్క కార్యక్రమానికి పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా విశేషమైనటువంటి స్పందన ఈరోజు రావటానికి కూడా మనందరం కూడా ఇక్కడ పరిశీలించవచ్చు. అదేవిధంగా ఈ జనతా వారధి అనే కార్యక్రమం నిరంతరం జరిగేటటువంటి ప్రక్రియ, నిరంతరం జరిగే ప్రక్రియ జిల్లా కార్యాలయంలో ప్రతి శుక్రవారం కూడా ఈ యొక్క జనతా వారధి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం జిల్లా జిల్లా శాఖ తరపున. అదేవిధంగా జిల్లా మండలాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి జిల్లాని కార్యాలయం నుంచి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రతి గురువారం కూడా మండలాల్లో ప్రతి గురువారం కూడా జనతా వారధి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మండల అధ్యక్షులు అక్కడ ప్రధానంగా నిర్వహిస్తారు. వారితో పాటు జిల్లా నుంచి ఒక్కొక్క అతిథి కూడా అక్కడికి వెళ్ళటం, ఆ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేయటం, అదేవిధంగా అక్కడ తీసుకున్నటువంటి అర్జీలన్నింటినీ కూడా మండల స్థాయిలో మండల స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వివిధ రకాల శాఖల వారి అందరికీ కూడా ఆ రోజే వారందరికీ కూడా సమర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దాని తర్వాత కూడా ఆ మండలాల్లో ఏ విధంగా దాన్ని మనం దానికి వివరణ కోరుతూ ఏ విధంగా వారికి వారధిగా నిలబడతామనేది బాధితులకి, అదేవిధంగా అధికారులకి వారధిగా నిలబడతామని చెప్పేసి ఆ మండలాల్లో చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా మనం ప్రతి గురువారం నిర్వహిస్తూ అక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యల్ని శుక్రవారం పూట ఈ యొక్క జిల్లా కార్యాలయంలో నర్సాపేటలో ఉన్నటువంటి జిల్లా కార్యాలయంలో, ప్రకాష్ నగర్లో ఉన్నటువంటి జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి కూడా అనేక సమస్యల్ని ఉన్నటువంటి సమస్యల్ని స్వీకరించి దానికి మనం ఏ విధంగా పరిష్కార అధికారులకి దృష్టికి తీసుకొని వెళ్ళి వారికి ఏ విధంగా న్యాయం చేయగలుగుతాం, ఏ విధంగా సమస్య పరిష్కారం అవుతా ఉందని చెప్పేసి మనం విచారణ చేసి దానికి సర సరైనటువంటి సూచన సలహాని ఆ బాధితులకు ఇవ్వటం, అదేవిధంగా వారికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ సహాయ సహకారాలు ఆ గ్రామంలో ఆ మండలంలో చేస్తుందో కూడా వారికి తోడుగా అండగా నిలబడతా ఉంది అని చెప్పేసి నిలబడబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఈ శుక్రవారం గురువారం ఈ రెండు వారాల్లో తీసుకున్నటువంటి అర్జీలన్నింటిని కూడా అందులో మాకు సాల్వ్ కానటువంటి అంశ అంశాలు ఏ ఉంటే అవన్నీ కూడా తీసుకొని మేమందరం సోమవారం జరిగేటటువంటి కలెక్టర్ ఆఫీస్కి కూడా మేము వెళ్ళి వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ యొక్క బాధితులకి అదేవిధంగా అధికారులకి ఒక వారధిగా, జనతా వారధిలాగా మేము ఒక ప్రజల ప్రజల కోసం, ప్రజల దృష్టి, ప్రజల యొక్క సమస్యల కోసం ఈ యొక్క వారధి పనిచేస్తూ ఉంది. కలెక్టర్ గారితో మాట్లాడి ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా వందకి వంద శాతం మేము తీర్చే విధంగా వారి దృష్టికి తీసుకుని వెళ్ళి జెన్యూన్ సమస్యలు అయితే మాత్రం జెన్యూన్ సమస్య అయితే మాత్రం ఖచ్చితంగా మేము మా మా దృష్టికి వస్తే మాత్రం అది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి కోసం పోరాడటానికి జనతా వారధి అనే కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో ఈరోజు జనతా వారధి కార్యక్రమం పల్నాడు జిల్లాలో అత్యంత విశేష స్పందన వచ్చిందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతినిత్యం కూడా ప్రతి శుక్రవారం ఈ యొక్క కార్యక్రమం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా పత్రికా ముఖ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. వచ్చినటువంటి అర్జీలను కూడా ఇప్పుడు రాసుకోవటం, వాటిని పర్యవేక్షణ చేయటం, అవి ఎంత దూరం వచ్చిందండి, అది ఎలా వచ్చింది, ఎంత దూరం అవుతుంది, తర్వాత దా అధికారులతో మాట్లా మాట్లాడి ఏ రోజు పరిష్కరిస్తారు అని చెప్పేసి ఫాలోఅప్ చేయటం కూడా మా యొక్క కార్యకర్తల మీద ఆ గ్రామంలో ఉన్నటువంటి, ఆ మండలంలో ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర కార్యకర్తలు కూడా ఆ యొక్క ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక ప్రణాళిక రూపంలో, ఒక ప్రణాళిక బద్ధంలో ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ, ప్రజల కోసం సమస్యల కోసం జనతా వారధి, అదేవిధంగా ప్రజల యొక్క అభ్యున్నతి కోసం మేమందరం ఉన్నామని చెప్పేసి తెలియజేయడానికి ఈరోజు జనతా వారధి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈరోజు బాధితులందరూ కూడా చాలామంది వచ్చారు. ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి అందరూ కూడా ఉపయోగపెట్టుకోవాలని చెప్పి పల్నాడు జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ యొక్క జనతా వారధి కార్యక్రమాన్ని ఉపయోగపెట్టుకోవాలని చెప్పేసి అందరినీ కోరుతూ ప్రార్థిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ముఖ పత్రికా ఆత్మీయులందరికీ కూడా, ఆత్మీయ పత్రికలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.